ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
మీకు కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఎస్, దొండకాయ. అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచునండి. అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. నేను ఆఫ్రికా ఖండంలోని Uganda లో టిండాలో ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ గురు పౌర్ణమి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే అసలు ఈ టెంపుల్ ఎన్ని సంవత్సరాల కింద కట్టారు, అసలు ఇక్కడ ఇంత పెద్ద టెంపుల్ కట్టాలనే ఆలోచన మన వాళ్ళకి ఎలా వచ్చింది, ఈ అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ఉంటాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలో వస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడుచున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. గుడి అలంకరణ అయితే చాలా బాగా చేశారు. ఈ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కార్యక్రమాలు one by one one by one అవుతూనే ఉంటాయి. ఉదయాన్నే హారతితో మొదలైంది, తర్వాత అభిషేకము. బాబావారికి పంచామృత అభిషేకం అయిపోగానే వస్త్ర సమర్పణ జరిగింది. ఇంకా నూతన వస్త్రాలతోటి మరియు రకరకాల పువ్వులతోని కూడా పూజారి గారు బాబావారిని ఎంతో అంటే ఎంతో అందంగా అలంకరించారు. ఇంకా ఆ తర్వాత అలంకరణ అయిపోగానే అర్చన. ఇంకా అర్చన అయిపోగానే పంచామృత తీర్థాన్ని వచ్చిన భక్తులందరికీ కూడా ఇచ్చారు. నమస్తే అండి. ఓం సాయిరామ్ అండి.
నమస్కారం అండి. ఓం సాయిరామ్.
నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
చెప్పండి.
ఇప్పుడు ఆఫ్రికా ఖండంలో Uganda లో ఇంత పెద్ద టెంపుల్ కట్టారు కదా, అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
అవునండి.
ఇంత టెంపుల్ ని ఎందుకు ఇక్కడ కట్టడానికి కారణం ఏంటి? ఇన్ఫర్మేషన్ అయితే కావాలి.
ఓకే, మేము స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక 9 years 10 years అవుతుంది మేము స్టార్ట్ చేసి. అందరూ ఇళ్ళలో వెళ్ళేసి పూజ చేసేవాళ్ళం. ఎవ్రీ సాటర్డే ఎవ్రీ సాటర్డే పూజ చేసేవాళ్ళం మనము.
ఓకే, అంటే అందరిలో వెళ్ళి ఓకే.
దాని తర్వాత ఒక ఆలోచన వచ్చింది. మా గురువు గారు ఆయన ఎవరైతే ఉండేనో ఇక్కడ ఫస్ట్ ఎవరైతే కేర్ టేక్ చేస్తుండేనో ఆయన రావు గారు అని చెప్పేసి, యా, ఆయన స్టార్ట్ చేశాడు.
రావు గారు.
సో ఆ ఇండ్ల నుంచి మేము అనుకున్నాం ఒక పర్మనెంట్ ప్లేస్ తీసుకొని అక్కడ చేద్దామని చెప్పి అనుకున్నాము. సో అట్లా రెంట్కి తీసుకున్నాం ఒక ప్లేస్ తీసుకొని ఒక ప్లేస్ లో మనం స్టార్ట్ చేసాము అట్లా.
ఓకే ఓకే.
అది దాని తర్వాత ఎస్ ఇది పెద్ద చేసాము అది.
ఇదివరకు కిందన ఉండేది కదా టెంపుల్, తర్వాత దీన్ని డెవలప్ చేసి ఇలా పెద్ద కట్టి ఇక్కడ చేశారు కదా.
అవునండి.
ఇప్పుడైతే అసలు చాలా పెద్ద టెంపుల్, చాలా స్పేషియస్ గా ఉంటుంది.
చాలా పెద్ద అవుతుంది. ఎస్,
అంటే ఇది ఓన్లీ గురువారం ఒక్కరోజే వస్తారండి ఇక్కడికి భక్తులు?
లేదండి, గురువారము శనివారము సత్సంగాలు అవుతాయి.
Normal days total day morning 6 నుంచి నైట్ 8:30 వరకు ఓపెన్ ఉంటుంది టెంపుల్.
అంటే ఎవ్రీడే కూడా మామూలుగా మనకి షిరిడీలో ఎలాగైతే ఉంటాయో అలాగే జరుగుతాయి.
365 days open. Yes, same ఆరతులు జరుగుతాయి ఇక్కడ కూడా, 4 ఆరతులు.
ఎస్పెషల్ గా గురువారము, అంటే శనివారం ఏంటి అంటే బాబాకి గురువారం ఒకటే కదా,
గురువారము బాబా డే, సత్సంగం శనివారం అందరికి ఫ్రీ ఉంటుంది కాబట్టి భక్తులు రావడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అట్లా.
ఫ్రీ ఉంటుంది. ఓకే, సో అక్కడ ఆల్మోస్ట్ అందరూ కూడా ఎంప్లాయీస్ కాబట్టి సాటర్డే అంటే వీకెండ్, నెక్స్ట్ ఒకవేళ ఏమన్నా లేట్ అయినా సండే కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి సో సాటర్డే వస్తుంటారు.
ఎస్, యా ఎస్, రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి అట్లా.
ఇది వచ్చిన వాళ్ళ దగ్గర అంటే మీ
అంటే ఇది ఏం లేదండి, వచ్చిన వాళ్ళ దగ్గర ఇప్పుడు మెయింటెనెన్స్ అని చెప్పేసి ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు ఎంతైనా ఇచ్చుకోవచ్చు, ఫోర్స్ ఏం లేదు.
ఇష్టం, ఫోర్స్ ఏం లేదు. లేదు.
మంత్లీ మేము 50,000 అని పెట్టాం కాంట్రిబ్యూషన్ ఒక్కొక్క మనిషి దగ్గర నుంచి, అది కూడా మందిరం మెయింటెనెన్స్ కోసము అది.
మెయింటెనెన్స్ కోసం. అవును, మరి ఇప్పుడు తెలుసు కదా అందరికి, చిన్న ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ చేయాలంటేనే ఎంత ఖర్చుతోటి అంత శ్రమ కూడా కూడుకున్నది.
ఎస్, అంతే అండి. మిగతా ఎస్, యా,
అలాంటి మరి ఇంత పెద్దది చేయాలంటే చాలా పెద్ద ఎక్స్పెన్స్ వదిలేసేయండి, అసలు దానికి చాలా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి.
ఓకే, మందిరం మెయింటెనెన్స్కి బట్ కట్టడానికి మాత్రం చాలా మంది సహకరించారు మనకి, అందరూ కాంట్రిబ్యూషన్ చేశారు, డొనేషన్స్ అందరు ఇచ్చారు.
ఓకేనండి.
సో అది ఎస్ ఎస్ రాత్రి 9 గంటల వరకు ఉంటుంది ఈరోజు.
సో ఈవేళ ఉదయం 6 గంటల నుంచి మొత్తం కార్యక్రమాలు అయితే మొదలయ్యాయి, రాత్రి 9 గంటల వరకు.
ఎస్,
ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడే అల్పాహారాలు, మహాప్రసాదాలు అవి కూడా మొత్తం మీరే చూస్తున్నట్టున్నారు కదా.
మొత్తం అందరు. ఎస్, అవునండి. యా.
చాలా సంతోషం అండి, thank you. అందరికీ నమస్కారం అండి, బాగున్నారా?
అందరికీ నమస్కారం అండి.
నేను పైన దర్శనం చేసుకుని కింద అందరూ చేస్తున్నారా?
గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
మీకు కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
ఉదయం 6 గంటలకి హారతితో మొదలైన కార్యక్రమాలు రాత్రి చేజి హారతి వరకు అంటే 9 గంటల వరకు కూడా అలా వరుసగా కార్యక్రమాలు అవుతూనే ఉన్నాయి. అందుకని వచ్చిన భక్తులందరికీ కూడా బ్రేక్ఫాస్ట్, లంచ్, కాఫీలు, టీలు, అలాగే రాత్రి మహాప్రసాదము, వాటికి కావాల్సినవన్నీ కూడా ఇలా చక్కగా వీళ్ళందరూ కూడా ఎంతో రుచిగా ఎంతో శుభ్రంగా రకరకాల వంటలు అయితే వండి
పైన అలంకరణ జరుగుతున్నది బాబా.
అవును,
పెట్టారు.
సరే, ఇలాగా కింద మీరు అందరూ ఏం చేస్తున్నారో చూద్దాము.
సాంబారు ఇటు
బాబాకి అల్పాహారం ఎంతవరకు చేశారో చూద్దామని వచ్చాము.
రెడీ అయిపోయిందండి, అందుకే ఫస్ట్ బాబా చూద్దామని.
Sadiq, what are you making? Tea and coffee.
చాలా అంటే చాలా మంది భక్తులు వచ్చారు. అయినా సరే ఎవ్వరికి కూడా ఏ ఐటమ్ కూడా తక్కువ అవ్వలేదు. చాలా చక్కగా ప్లాన్ చేసి రకరకాలైతే వండి పెట్టారండి వీళ్ళు.
You don't know this name? Dondakaya.
దొండకాయ.
Yes, Dondakaya.
ఇంకా సామూహిక సత్యవ్రతాలు, అలాగే ఇంకా విష్ణు సహస్రనామ పారాయణ, ఇవన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి ముందుగా ఇచ్చిన ప్లాన్ ప్రకారంగా అన్ని ఏ టైంకి జరగాల్సిన కార్యక్రమాలు ఆ టైంకి అయిపోయాయి. ఇక తర్వాత సాయంత్రం అయితే పల్లకీ సేవ జరిగింది. చాలా అంటే చాలా మంది భక్తులు ఈ పల్లకీ సేవలో అయితే పాల్గొన్నారండి. అదేంటో గాని అంతమంది భక్తులు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సేవలోనూ పాల్గొనే అదృష్టము, అవకాశం అయితే కలిగింది. అసలు ఎక్కడా కూడా అంత జనం చూసి ఈ పల్లకీ సేవలో మేము పాల్గొనగలుగుతామా, మనకు అవకాశం వస్తుందా రాదా, అలాగే బాబావారికి జరిగే ప్రతి హారతిలోనూ కూడా అంతమంది జనం ఉన్నారు, అమ్మో మనం హారతి ఇచ్చే అవకాశం మనకు వస్తుందా రాదా అని చెప్పి ఎంతో మంది భక్తులు అయితే కొంచెం డౌట్ పడ్డారు. కానీ ప్రతి ఒక్కరికి చూడండి ఇంత జనం వచ్చారు, అందరికీ కూడా ప్రతి హారతిలోనూ ఈ రోజు జరిగినటువంటి ప్రతి సేవలోనూ కూడా అందరికీ పాల్గొనే అవకాశం అయితే బాగా వచ్చిందండి. ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ ఏంటంటే Uganda లో బాబావారి గుడిలో గురు పౌర్ణమి ఉత్సవాలు చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. అదేంటో కానీ ఒక గురు పౌర్ణమి ఒకటే కాదండి, ప్రతి పండుగని కూడా, అది దసరా అవ్వచ్చు, దీపావళి కానీ, శ్రీరామనవమి, ఇలా ప్రతిదీ కూడా చాలా బాగా ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. అలాగే ఈ రోజు కూడా చాలా భక్తులు వచ్చారు. ఇంకా అన్ని హారతులన్నీ అయిపోయాక ఒక భక్తులు ఫ్రూట్ కేక్ తీసుకొచ్చారు బాబా వారి కోసము. ఇంకా కేక్ కట్ చేసి అందరికీ రాత్రి భోజనాలు అయితే అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా హారతి అయిపోయిన తర్వాత తీర్థం ప్రసాదం తీసుకుని వచ్చిన భక్తులందరూ కూడా ఇంకా మనకి కింద మనకంటే ప్రసాదం ఉంటుంది, ఇంకా కింద భోజనాలు, ఆ భోజనాల కోసం అయితే అందరూ కిందకి వెళ్ళడం జరిగింది. అసలు సాయి మందిరం అంతా కూడా భక్తులతో నిండిపోయి కిటకిటలాడిపోయి కళకళలాడిపోతుంది. ఇంకా రకరకాల పదార్థాలతో ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయే ముందు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇంకా ఇట్లాగ తాంబూలము, తర్వాత ఒక బాక్స్లో ప్రసాదాలను ప్యాక్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రసాదాలు ఒక 4-5 రోజుల ముందు నుంచి కూడా అందరూ కలిసి, అంటే అందరూ అంటే ఇక్కడ ఈ కమిటీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఇక్కడే ప్రిపేర్ చేసి అవన్నీ కూడా ప్యాక్ చేయడం అంతా కూడా ఒక 4-5 డేస్ ముందు నుంచే ఈ ప్రాసెస్ అంతా కూడా జరిగింది. ఇంకా ఏంటంటే వాళ్ళు ముందుగానే ఒక ప్లాన్ ప్రకారంగా ఎంతమంది వస్తారో అని ఒక ఎస్టిమేషన్ వేసుకుని దానికి తగ్గ ప్రసాదాలు అన్నీ కూడా నీట్గా ప్యాక్ చేసేసి బాక్స్లో పెట్టి మొత్తం ఒక బాక్స్లో ఒక పెద్ద అట్టపెట్టెలో అయితే అన్నీ కూడా వీళ్ళు సిద్ధంగా పెట్టుకున్నారు. ఇంకా ఏంటంటే ఈ రోజు గురు పౌర్ణమి రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రసాదాన్ని అయితే అందజేశారు. ఈ రకంగా ఎంతో అంటే ఎంతో బాగా ప్లాన్ చేసి గురు పౌర్ణమి ఉత్సవాన్ని అయితే అంటే చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా అయితే చక్కగా చేశారు. ఇంక Uganda లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అంటే ఇంచుమించు అందరూ కూడా ఈవేళ ఇక్కడికి మందిరానికి అయితే టిండాలో ఉన్నటువంటి ఈ సాయిబాబా మందిరానికి అయితే వచ్చారు. ఇంకా అసలుకి కన్నుల పండగగా ఉందన్నమాట. ఇంకా మీరే చూసారు కదండి ఎంత అంటే ఎంత బాగా ఈ గురు పౌర్ణమి ఉత్సవాలు జరిగాయో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే. ఓం సాయిరామ్.